కాకినాడ సెజ్ భూములపై మాజీ మంత్రి కురసాల కన్నబాబు వ్యాఖ్యలకు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ధీటుగా కౌంటర్ ఇచ్చారు. కాకినాడ సెజ్ భూములపై మాజీ మంత్రి కురసాల కన్నబాబు చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా సెజ్ రైతులతో మీడియా సమావేశం ఏర్పాటు చేసి సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర ఇక్కడి రైతుల శాపంగా మారిందని, ఓఎన్జీసీ పేరు చెప్పి అతి తక్కువ రేట్లకు భూములను దోచుకున్నారని ఆరోపించారు. తండ్రికి తగ్గ తనయుడిగా జగన్ జీఎంఆర్ నుంచి భూములు లాక్కొని అరబిందోకు కట్టబెట్టారని అన్నారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది వేల ఎకరాలకు చెందిన రైతులకు రెండు లక్షల రూపాయల చొప్పున పరిహారాన్ని ఇప్పించారని అన్నారు. అధికారంలోకి వస్తే కమిటీ వేసి సెజ్ రద్దు చేస్తామన్న జగన్ మాటలు ఏమయ్యాయని, వెనక్కి భూములు తిరిగి ఇచ్చేస్తామని అడ్డగోలు జీవోలతో మంత్రులకు, ఎమ్మెల్యేలకు భూమిని కట్టబెట్టారంటూ ఆరోపించారు.
కాకినాడ ఎస్ఈజెడ్ సంబంధించి జరిగిన దౌర్జన్యాలు, భూదోపిడీ కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి పాదయాత్ర ఇటు సైడ్ రావడం, ఇక్కడ రైతుల యొక్క కష్టాలు మొదలైనవి. రాజశేఖర రెడ్డి తెలివిగా ఏం పని చేశాడంటే ఫస్ట్ ఓఎన్జీసీ నుంచి ఒక లెటర్ పంపించాడు. మేము ఇక్కడ కంపెనీ పెడతాం, ఓఎన్జీసీ కంపెనీ, దగ్గర దగ్గర డెబ్బై వేలు ఎనభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆ లెటర్ పంపించారు. ఆ లెటర్ బేస్ చేసుకుని ప్రతి ఇంటికి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది కదా అని చెప్పి రైతులు కోఆపరేట్ చేశారు. కొంత కొంత బలవంత భూసేకరణ మొదలయ్యిన తర్వాత మాకు వైబిలిటీ అవ్వట్లేదు, మేము కంపెనీ పెట్టాం అని చెప్పి ఓ లెటర్ మళ్ళీ ఈయనే తెచ్చాడు రాజశేఖర రెడ్డి రెండు వేల ఐదు అనుకుంటా. కన్నబాబు గారు అర్థం చేసుకోండి, మొన్న మీరు మాట్లాడారు కదా, మన మన దివంగత నేత చేసిన దౌర్జన్యాలన్నీ పక్కెట్టేసి మాట్లాడారు. ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులకి ఎక్విజేషను, ల్యాండ్ ఎక్విజేషన్ చేసి ఎనిమిది వేల రెండు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విజేషన్ చేశారు. అది ఎలాగంటే మన కొత్తపల్లి మండలం, అలాగే తొండంగి మండలం చేసిన తర్వాత వీళ్ళు మూడేసి లక్షల డబ్బులు ఇచ్చి బలవంతాన్ని రాయించుకుని కేసులు పెట్టి పోరాటాలు, ఒక్కొక్కడి మీద వందల కేసులు, బయటకు వస్తే లోపలేయడం, రోడ్డు మీదకి వస్తే లోపలేయడం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు మరణించే వరకు కూడా నరకమే అనుభవించారు పిఠాపురంలో ఉన్న రైతాంగం అంతా కూడా. రెండు వేల పది నుంచి తెలుగుదేశం పార్టీ ఎనిమిది వేల ఎకరాలు ఎవరైతే ఎక్విజేషన్ చేశారో వాళ్ళ కోసం తక్కువ ధరకు ఇచ్చారని పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ సమయానికి ఆ ప్రైవేట్ వ్యక్తుల నుంచి జిఎంఆర్ కంపెనీకి ఈ ఎస్ఈజెడ్ ట్రాన్స్ఫర్ అయింది. అంటే ఎన్ని చేతులు మారిందో చూసుకోండి. జిఎంఆర్ కంపెనీ వచ్చాక మేమైతే చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఇక్కడ ఏరువాక చేయించాం.
ఏరువాక చేశాక ఆయన ఏమన్నారు? రైతాంగానికి అందరికీ న్యాయం చేస్తాం, మీరు తక్కువకి భూములు ఇచ్చారు కదా అన్నారు. ఒకసారి కన్నబాబు గారు చూసుకో అన్న దాని ప్రకారం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఎనిమిది వేల ఎకరాలకి ఎకరానికి రెండు లక్షల రూపాయల చొప్పున చంద్రబాబు నాయుడు గారి జిఎంఆర్ కంపెనీ నుంచి అమ్మేసుకున్న రైతులు, అంటే వైఎస్ఆర్ పార్టీ దౌర్జన్యాలు, రాజశేఖర రెడ్డి గారి దౌర్జన్యాలు, ఆ కేసులకి భయపడి, ఆ ప్రెజర్కి భయపడి భూములు ఆక్యుపై చేసేసుకుంటే ఎనిమిది వేల ఎకరాలు తప్పక అమ్ముకున్న భూములకి రెండు లక్షల రూపాయల చొప్పున మనం అదనంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ పోరాడి ఐదు సంవత్సరాలు ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు వెంటనే మీటింగ్ పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. రెండు లక్షలు చొప్పున రెండు లక్షలు యాడ్ చేసి ఆ సమయంలో రెండు వేల ఎకరాలు అధిక ధరకు కావాలని చెప్పి ఉద్యమాలు చేస్తా రెండు వేల ఎకరాలు ఆగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మొత్తం ఎస్సీజెడ్నే రద్దు చేస్తా, ఇది అరవై డెబ్బై లక్షలు అయిపోయింది ఎకరానికి, ఇస్తే డెబ్బై లక్షల డబ్బులు ఇవ్వాలి ఎకరానికి, లేదంటే ఎస్సీజెడ్నే రద్దు చేసి మొత్తం రైతులకి భూమి ఇస్తా అన్నారు. నువ్వు ఎవరికి ఇచ్చావు భూములు చెప్పు సమాధానం నాకు. ఈవేళ రెండు వేల ఎకరాలు రైతులను పక్కు వదిలేశారు, సంతోషం. ఈవేళ వాళ్ళు భూమి డెబ్బై లక్షలు ఉంది నువ్వే చెప్తున్నావు, సంతోషం. మరి మూడు లక్షలకి ఇచ్చినవాడి పని ఏంటి? మూడు లక్షలు ఇచ్చినవాడు అమ్మేసుకున్నవాడు పని ఏంటి? తెలుగుదేశం పార్టీ రెండు లక్షలు ఇచ్చింది, నువ్వు వచ్చి ఎనిమిది వేల ఎకరానికి ఏమి ఇచ్చావు? జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమి చేశాడు ఆ రైతులకు న్యాయం? మేము న్యాయం చేసాం తొక్క తోలు అంటున్నారు మీరు. ఎక్కడ న్యాయం చేశారు మీరు? ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఈ ఎస్సీజెడ్ని ఫుట్బాల్ ఆడుకున్నాడు. అతనికి అనుగుణంగా జిఎంఆర్ కంపెనీ మెడలోంచి వాళ్ళని బెదిరించి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బంధువులు అరవిందో కంపెనీకి ఎస్సీజెడ్ని దారాదత్తం చేశారు. నేను సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, ఎనిమిది వేల ఎకరాలు రైతులు నష్టపోయారని నువ్వు ఆ రోజు ఎస్సీజెడ్కి వచ్చి మాట్లాడి నువ్వు ఆ రైతాంగానికి ఏం చేశావు? ఏమీ లేదే. అలాగే రెండు వేల ఎకరాలు రైతులను వదిలేశానన్నావు, నువ్వు వదిలేయడం ఏంటి? వాళ్ళే వదిలేశారు మేము ఇవ్వమని చెప్పి, నువ్వు వదిలేయడం ఏంటి? ఈవేళ ఆ భూముల్లో మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలు రోడ్డు ఫేసింగ్ రైతుల్ని బెదిరించి మళ్ళీ ఒక్కొక్కడు యాభై ఎకరం, ముప్పై ఎకరం, ఇరవై ఎకరం ఎవరి కారు మరి రోడ్డు మీద పెట్టుకున్నారా? ఎవరి కోసం వదిలేశారు ల్యాండ్ అది? వదిలేసిన రెండు వేల ఎకరాలు వదిలినప్పుడు ఆ రైతుకి డెబ్బై లక్షల ఆదాయం వచ్చేటప్పుడు ఈ ఎనిమిది వేల ఎకరాల గురించి ఎందుకు మాట్లాడరు? ఈ రైతుకు కూడా న్యాయం చేయాలి కదా నీ ప్రభుత్వంలో. ఏం చేసావు న్యాయం నువ్వు జగన్మోహన్ రెడ్డి? నువ్వేమీ చేయలేదు. పైపెచ్చు కన్నబాబు గారు మీరేం చెప్తున్నారు? మేము ఉదారంగా ఇచ్చే, ఉదారంగా నువ్వేవడం అంటే వాళ్ళ భూమి వాళ్ళు, మీరు ఇవ్వడం అంటే ఉదారంగా?
మీరు ఎస్సీజెడ్కి సంబంధించి మీరు పోరాటం చేస్తాం, మేము ఎలా చేశారు అలా చేశారు, జగన్మోహన్ రెడ్డి నేను యాభై లక్షలు ఇచ్చేస్తాను, ఎస్ఈజెడ్ రద్దు చేస్తాను అన్న వ్యక్తి ఎస్ఈజెడ్ రైతాంగానికి చిల్లిగవ్వ ఇవ్వలేదు. ఇవాళ మీరు మాట్లాడుతున్నారు. అంచేత ఇటువంటి తప్పుడు ప్రచారాలు మానుకోండి. మొత్తం ఎస్ఈజెడ్ రైతాంగాన్ని సర్వనాశనం చేస్తే ఓఎన్జీసీ రానప్పుడు మీరు ఎక్విజిషన్ ఎందుకు చేశారు? రాజశేఖర రెడ్డి గారు చెప్పండి, కన్నబాబు గారు, మీరు ఓఎన్జీసీ కంపెనీ రానప్పుడు మీరు ఎక్విజిషన్ చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది? రైతుల నుంచి భూమి తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు తీసుకున్నారు? సమాధానం చెప్పండి ప్రజలకి.